ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు పేరు వినిపించిన ప్రతిసారీ ఒక ప్రత్యేకమైన చర్చ మొదలవుతుంది. కారణం ఒక్కటే, ఆయన రాజకీయాలను సాధారణంగా ఆడడు. ఎక్కడ ఎవరు ఏ ప్లాన్ వేస్తున్నారు, దాని వెనుక ఉద్దేశం ఏంటి, చివరికి ప్రజల్లో ఎలాంటి అభిప్రాయం ఏర్పడబోతోంది అన్నది ముందే అంచనా వేసే నేతగా చంద్రబాబు గుర్తింపు పొందారు. ఇప్పుడు అదే అనుభవం మరోసారి బయటపడింది. రాజకీయ వర్గాల్లో దీనిని ప్లానింగ్ రివర్స్ చంద్రబాబు అని పిలుస్తున్నారు. ఇటీవల జరిగిన పరిణామాల్లో ప్రత్యర్థులు చంద్రబాబును కార్నర్ చేయాలనే ఉద్దేశంతో కొన్ని వ్యూహాలు అమలు చేశారు. బహిరంగ విమర్శలు, వ్యక్తిగత ఆరోపణలు, రాజకీయ ఒత్తిడి అన్నీ ఒకేసారి మొదలయ్యాయి. కానీ ఇక్కడే ట్విస్ట్. చంద్రబాబు ఎక్కడా వెంటనే స్పందించలేదు, మౌనంగా ఉన్నారు. చాలామందికి ఇది బలహీనతలా కనిపించింది. కాని అదే మౌనం లోపల ఒక పెద్ద ప్లానింగ్ నడుస్తోందని ఎవ్వరూ ఊహించలేదు. చంద్రబాబు రాజకీయ శైలి ఇదే. ముందుగా ప్రత్యర్థిని పూర్తిగా మాట్లాడనిస్తాడు. వాళ్లే వాళ్ల మాటలతో తమ అసలు ఉద్దేశాన్ని బయటపెట్టే వరకు ఆగుతాడు. ఆ తర్వాత ఒక్క అడుగుతో మొత్తం గేమ్ను రివర్స్ చేస్తాడు. ఈసారి కూడా అదే జరిగింది. ప్రత్యర్థులు ఊహించని సమయంలో చంద్రబాబు తీసుకున్న కొన్ని నిర్ణయాలు రాజకీయ సమీకరణాలను పూర్తిగా మార్చేశాయి. కీలక నేతలతో జరిగిన అంతర్గత సమావేశాలు, పార్టీ శ్రేణులకు ఇచ్చిన స్పష్టమైన సంకేతాలు, మీడియా ముందు చేసిన లిమిటెడ్ స్టేట్మెంట్స్ ఇవన్నీ కలిసి ఒక పెద్ద వ్యూహంగా మారాయి. ప్రత్యర్థులు అనుకున్నది ఒకటి, ప్రజల్లో వెళ్ళింది మాత్రం మరోలా. ఇదే ప్లానింగ్ రివర్స్ అంటే. రాజకీయ విశ్లేషకులు చెబుతున్నదేమిటంటే, చంద్రబాబు ఇప్పుడు ప్రత్యర్థులతో నేరుగా యుద్ధం చేయడం లేదు, ప్రజలే తాము నిజాన్ని గమనించేలా వదిలేస్తున్నారు. ఇది చాలా ప్రమాదకరమైన వ్యూహం. ఎందుకంటే ప్రజల్లో ఒకసారి అభిప్రాయం మారితే దాన్ని తిరిగి మార్చడం ఎవరికైనా కష్టం. ఇక పార్టీ కార్యకర్తల్లో ఈ పరిణామాలు కొత్త ఉత్సాహాన్ని తీసుకొచ్చాయి. బాబు మళ్లీ తన మార్కు చూపించాడు అన్న మాట వినిపిస్తోంది. చాలా కాలంగా డిఫెన్స్లో ఉన్నట్టుగా కనిపించిన పార్టీ ఇప్పుడు మళ్లీ కాన్ఫిడెన్స్లోకి వస్తోంది. మరోవైపు ప్రత్యర్థి పార్టీల్లో మాత్రం అయోమయం స్పష్టంగా కనిపిస్తోంది. తరువాత ఏ అడుగు వేయాలనే దానిపై స్పష్టత లేకుండా పోయింది. ఈ మొత్తం వ్యవహారం చూస్తే ఒక విషయం మాత్రం క్లియర్ మైనస్. ఇది కేవలం ఒక రాజకీయ ఎపిసోడ్ కాదు. ఇది రాబోయే పెద్ద మార్పులకు సంకేతం కావచ్చు. ముఖ్యంగా ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ చంద్రబాబు తీసుకునే ప్రతి అడుగు రాజకీయంగా కీలకంగా మారబోతోంది. మొత్తానికి ప్లానింగ్ రివర్స్ చంద్రబాబు అనేది ఒక హెడ్లైన్ కాదు. ఇది ఒక అనుభవజ్ఞుడైన నాయకుడి ఆలోచనా విధానం. ప్రత్యర్థుల ప్లాన్లనే ఆయుధంగా మార్చుకునే రాజకీయ తెలివి. రాబోయే రోజుల్లో ఈ వ్యూహం ఎంత దూరం వెళుతుందో, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఏ మలుపు తిరుగుతాయో చూడాల్సిందే. మీరు కోరిన విధంగా మీరు అందించిన సమాచారాన్ని యథాతథంగా పైన పొందుపరిచాను. దీనికి సంబంధించి నేను మీకు ఇంకేమైనా సహాయం చేయగలనా?